Hello my dear friends, good morning. ఈరోజు మనం భారతీయ సంఖ్యామానం గురించి నేర్చుకుందామండి. అనేక సంఖ్యామానాలు ఉన్నాయి కదా. ఏ విధంగా భారతీయ సంఖ్యామానం, ఆంగ్ల సంఖ్యామానం, ఫ్రెంచ్, అమెరికన్, జర్మనీ, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి కదా. ఈరోజు మనం భారతీయులం కాబట్టి భారతీయ సంఖ్యామానం గురించి ముందు తెలుసుకుందామా? ఎస్. మనకు నంబర్స్ ఎంతవరకు తెలుసండి? ఒకటి, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్ష, కోటి, పది కోట్లు, ఇంతవరకు. ఇంకొంచెం తెలివిగా ఆలోచిస్తే పది కోట్లు, దశ కోట్ల తరువాత శతకోటి అంటాం. ఇంకొంచెం ముందుకెళ్తే శతకోటి తర్వాత సహస్ర కోటి అంటాం. ఇంకా ముందుకెళ్తే కోట్లు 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 కోట్లు, పాత కోట్లు, కొత్త కోట్లు, ఇవన్నీ కూడా ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటామండి. అలా కాదు, ఈరోజు భారతీయ సంఖ్యామానంలో ఏ విధంగా మనము మహాభారతం ఎన్ని చదువుతున్నాము, అప్పుడు పద్దెనిమిది అక్షోణుల సైన్యంతో మహాభారత యుద్ధంలో పాల్గొన్న అక్షోణుల సైన్యంతో మహాభారత యుద్ధంలో పాల్గొన్నారట. మరి పద్దెనిమిది అక్షోణుల సైన్యం అంటే ఎంత? పద్మవ్యూహం అది రచించారట. ఒక పద్మం పద్మ ఆకారంగా పెట్టి సైన్యానంతాన్ని పెట్టి అందుట్లో ఒక పద్మం నంబర్స్, పద్మం అని, పద్మం అంటే అదొక నంబరు, అంతమంది సైనికులు ఆ యొక్క యుద్ధంలో ఆ రోజు పాల్గొన్నారట. మరి వీటి గురించి కూడా మనం నేర్చుకోవాలి కదా. నేర్చుకునే ముందు ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రిన్సిపల్గా చేసి ఇప్పుడు నాకు తెలిసిన దాన్ని మీకు ఇవ్వాలండి. కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయడానికి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, మీ మిత్రులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ పిల్లలకు కానివ్వండి. Yes, come to let us go to the point. భారతీయ సంఖ్యలండి. భారతీయ సంఖ్యల్లో ఒక లక్ష అండి, అందరికీ తెలుసు, లక్షణంగా తెలుసు లక్ష అని. ఎందుకంటే ఒకటి తరువాత ఐదు సున్నాలు ఉంటాయి కాబట్టి లక్ష తెలుసు మనకు. తరువాత దశలక్ష, దశలక్ష అంటే ఒకటి సున్నా తరువాత ఆరు సున్నాలు ఉంటాయి, దశలక్ష. కోటి ఒకటి తరువాత ఏడు సున్నాలు ఉంటాయండి కోటికి, మనకు అందరికీ తెలిసిందే కదా. ఎస్, దశకోటి ఒకటి తరువాత ఎనిమిది సున్నాలు ఉంటేనే దశకోటి అంటాం. ఇంతవరకు కూడా కొంచెం తెలుసు. ఇక శతకోటి, శత అంటే తెలుసు కదా, వంద, శతాబ్ది అంటే వంద కదా. ఎస్, శతకోటి అంటే ఒకటి తరువాత తొమ్మిది సున్నాలు ఉంటాయండి శతకోటికి. ఎస్, ఇక తరువాతే వస్తుంది కొంచెం తరువాత అర్బుదం అండి. తరువాత శతకోటి తరువాత వచ్చేది ఏమిటి? అర్బుదం. అర్బుదం తరువాత ఒకటి తరువాత పది సున్నాలు వేస్తే కానీ అది అర్బుదం కాదు. మరి అర్బుదం తరువాత మరొక స్థానం ఉంది కదా, అదే నియర్బుదం. అదే నియర్బుదం. ఒకటి తరువాత పదకొండు సున్నాలు రాయాలి, దాన్ని నియర్బుదం అంటాం. ఎస్, తరువాత కర్మం ఉందండి. కర్మం అంటే ఒకటి తరువాత ఎన్ని సున్నాలు ఉంటాయి తెలుసు కదా, పన్నెండు సున్నాలు. ఒకటి తరువాత పన్నెండు సున్నాలు ఉంటే కర్మం.
Are you able to understand? Yes. Next మహాకర్మం. కర్మ తరువాత మహాకర్మం. ఒకటి తరువాత పదమూడు సున్నాలు రాయాలి. ఒకటి తరువాత పదమూడు సున్నాలు రాస్తే అది మహాకర్మం అంటాం. ఇక తరువాత చూద్దాం. ఇక పద్మం అండి. అదే ఇందాక చెప్పాను కదా పద్మవ్యూహంలో. పద్మవ్యూహంలో ఎంతమంది సైనికులు ఉంటారు తెలుసా? పద్మం సైనికులు ఉంటారు. పద్మాకారంలో దాన్ని కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట. ఆ యొక్క యుద్ధ యొక్క వ్యూహం పద్మం. ఆ పద్మంలో ఎంతమంది సైనికులు ఉంటారంటారు? ఒకటి తరువాత పద్నాలుగు సున్నాలు పెడితే ఎంత ఎన్ని ఎంతమందో, ఎన్ని అంకెలు, ఎన్ని సంఖ్యలు, ఎన్ని ఎంతో అంతమంది సైనికులు పద్మ పద్మవ్యూహంలో పాల్గొన్నారంటండి. ఎస్. ఇక మహాపద్మం. మహాపద్మం అంటే ఇక తరువాత వచ్చేది ఒకటి తరువాత పది సున్నాలు రాస్తే కానీ మహాపద్మం రాదు. ఎస్, ఒకటి తరువాతని పదిహేను సున్నాలు రాస్తే మహాపద్మం. తరువాత క్షోణి. ఈ క్షోణి అంటేనండి దీన్ని క్షోణి, అక్షోణి అంటారు. నెక్స్ట్ నెంబర్ కాదు, క్షోణినే అక్షోణి అంటారు. ఎస్, ఈ క్షోణిలో పదహారు సున్నాలు ఉంటాయండి. కొంతమంది ఈ యొక్క మహాక్షోణి చెప్పకుండా అక్షోణి అంటారు. కాదు, క్షోణినే అక్షోణి అంటాం. ఎస్, క్షోణి ఒకటి తరువాత పదహారు సున్నాలు ఉంటే కానీ క్షోణి అవ్వదు. అదే పదమూడు అక్షోణుల సైన్యంతో, పద్దెనిమిది అక్షోణుల సైన్యంతో మహాభారత యుద్ధం ప్రారంభం అయ్యేటప్పటికి అంతమంది మన సైన్యం ఎంత ఈ మహాభారతంలో మొత్తం పాల్గొనేది అంటే లెక్కేస్తే పద్దెనిమిది అక్షోణుల సైన్యం వచ్చారట. అంటే రెండు మూడు రోజులు అయ్యేటప్పటికి ఈ ఒకటి రెండు మూడు అయ్యేటప్పటికి పద్నాలుగు సున్నాలు అంటే పద్మూడు నంబర్ మాత్రమే అంతమంది సైనికులే ఉన్నారు. అంటే చనిపోయేవాళ్ళు చనిపోతుంటారు కదా. ఎస్, తరువాత క్షోణి తరువాత వచ్చే నంబర్ ఏమిటంటే మహాక్షోణి. మహాక్షోణి అంటే ఒకటి తరువాత పదిహేడు సున్నాలు ఉంటే మహాక్షోణి అంటాం. క్షోణి అయిపోయింది, మహాక్షోణి. తరువాత శంకు అండి. శంకు అంటే ఒకటి తరువాత పద్దెనిమిది సున్నాలు రాస్తేనే కానీ శంకు అవుతుంది. ఇక శంకు తరువాత పెద్దగా లభ్యం లేదండి. ఉంటే మహాశంకు ఉంటుంది. తరువాత కూడా పెద్దగా కరెక్ట్గా అయితేనే కదా నేను చెప్పానంటే, మరి వీడియో మీకు చేసి మీకు చూపెట్టానంటే కరెక్ట్గా ఉంటేనే చెప్పగలిగి ఉండాలి. అర్థమైందా? ఎస్, ఇంతవరకే లభ్యమైనవి శంకు. ఒకటి తరువాత పద్దెనిమిది సున్నాలు రాయాలి, వేస్తే కానీ శంకు అవుతుంది. ఇప్పుడు ఒక నంబర్ రాశానండి. ఈ నంబర్ చదువుదాం. మొదటి నుంచి ఒకటి స్థానం దగ్గర నుంచి చూద్దామా? ఎస్, ఒకటి ఇరవై ఒకటి మూడు వందల ఇరవై ఒకటి నాలుగు వేల మూడు వందల అరవై ఒకటి యాభై నాలుగు వేల మూడు వందల అరవై ఒకటి.
ఆరు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి, డెబ్బై ఆరు లక్షల మూడు ఐదు యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి, ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి, తొంభై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల డెబ్బై ఆరు లక్షల తొంభై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి. ఇక్కడ తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి. ఈ కోట్ల తర్వాత ఏంటి? కోటి అయిపోయింది, దశ దశ కోటి అయిపోయింది, శతకోటి అయిపోయింది. ఇక్కడి నుంచే వస్తుంది. ఇప్పుడు ఎట్లా చదువుతాము? మన భారతీయ అంకెల సంఖ్యామానం ప్రకారంగా ఏ విధంగా చదువుతామో చూద్దామండి. ఎస్, ఒక శంకు, రెండు మహాక్షోణుల ఒక శంకు, రెండు మహాక్షోణుల రెండు క్షోణులు, మూడు పద్మం, మూడు మహాపద్మముల నాలుగు పద్మములు, ఐదు మహాకర్వముల ఆరు కర్వములు, ఐదు మహాకర్వముల ఆరు కర్వములు, ఏడు నిర్బుధముల ఏడు నిర్బుధముల ఎనిమిది అద్భుతములు అద్భుతముల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి. అబ్బా, ఆయాసం కూడా వచ్చింది కదా. ఎస్ ఎస్ ఇంత నంబరండి. ఎట్లా మరి ఇవన్నీ కూడా అప్పుడు వాళ్ళకు కూడా పెద్ద లెక్కలేదండి. అంతమంది జనాభా ఉన్నారు. ఇప్పుడు ఏదో నూట నలభై నూట నలభై ఐదు కోట్లు ఉండేటప్పటికీ అబ్బో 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 అనుకుంటున్నాం మన భారతదేశంలో. ఏదో ప్రపంచం మొత్తం కలిపి కూడా ఏడెనిమిది వందల కోట్లు ఉంటేనే ఓ అనుకుంటున్నాం. అప్పుడు ఎంతమంది జనం ఉన్నారు. సైనికులే పాల్గొన్న వాళ్ళు ప- పద్దెనిమిది లక్షల సైన్యం యుద్ధంలో పాల్గొన్నారంట. మళ్ళీ స్త్రీలు పాల్గొనలా, పిల్లలు పాల్గొనలా, మొత్తం కలిపితే ఎంతమంది ఉంటారో. అవునులే, అప్పుడే మంచి మంచి జంబో జట్లు ఉన్నాయి. ఎందుకంటే రావణాసురుడు ఎంతమంది అయినా ఎక్కించుకో ఆ విమానంలో, ఇంకా ఒకళ్ళ ఖాళీ ఉంటుందట. అంత పెద్ద విమానాలు అప్పుడే ఉన్నాయి. అప్పటికి ఇప్పుడు సంబంధం ఏముంది? ఎస్, ఇదండి. ఇవి భారతీయ సంఖ్యామానము. ఈ భారతీయ సంఖ్యామానాల గురించి మీరు కానీ లేదా మీ పిల్లలకు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేస్తారు కదా. Thank you.